రాథోడ్ ఆగు, నేను బాగి వెళ్ళి పిల్లల్ని వదిలి వస్తాము అని అమర్ చెప్పటంతో అలాగేనని రాథోడ్ కారు దిగేస్తాడు. పిల్లలతో పాటి అమర్ బాగి కారులో బయలుదేరి వెళ్తూ ఉంటారు. అసలు ఏం జరుగుతోంది గుప్తా గారు? మీరు చెప్తున్న ప్రళయం వస్తోందా? అందుకేనా ఆయన బాగి కారులో వెళ్తున్నారు అని ఆరు అంటుంది. ఏం జరుగుతున్నదో పూర్తిగా తెలీదు బాలిక, మనం ఏది కూడా చేయకూడదు, అలా చేస్తే అది కుటుంబానికే ప్రమాదం ముంచుకు వస్తుంది అని, కాబట్టి చూస్తూ ఉండుము అంతే అని గుప్తా గారు చెప్తారు. ఏంద్రా ఏమైందిరా అని ఇక రణ్వీర్ ప్రశ్నిస్తూ ఉంటే, సార్ పిల్లలతో పాటి రాథోడ్ రావట్లేదు, అమరేంద్ర భార్య వస్తున్నారు అని అతను చెప్పటంతో అవునా సరే నేను ఫోన్ పెట్టేస్తున్నా, నేను చేయాల్సింది చేసేస్తాను అని రణ్వీర్ అంటాడు. ఏంటి రణ్వీర్, అమరేంద్ర భార్య పిల్లలతో వస్తున్నారా? వద్దు రణ్వీర్, నేను వాళ్ళకి ఫోన్ చేసి ఆగిపోమని చెప్తాను ఇంకొక లారీకి అని లాయర్ అంటాడు. లేదు లాయరు, ఇప్పుడు అనుకున్నది జరిగి తీరాల్సిందే. ఇప్పుడు పిల్లలతో పాటి అమరేంద్ర భార్య కూడా చనిపోయారనుకో నాకు ఇంకే బాధ ఉండదు. అదే రాథోడ్ పిల్లల్ని తీసుకువెళ్ళినప్పుడు మనం ఈ ప్రయత్నం చేస్తే అప్పుడు ఎవరు చేశారని అమర్ ఆరా తీయటం మొదలు పెడతారు. అదే అమర్ ప్రాణాలతో లేకపోతే ఇక నాకు ఏది అడ్డుగా ఉండదు కదా, కాబట్టి నాకు ఇది జాక్పాటే, నేనెందుకు ఊరుకుంటాను, అనుకున్నది సాధిస్తాను అని లారీ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. అయ్యో పెద్ద ప్రమాదం అని చెప్పినా కూడా ఈ రణ్వీర్ వినిపించుకోవట్లేదేంటి అని లాయర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. తర్వాత మనోహరి గార్డెన్లోకి చూస్తూ ఉంటే, ఏంటి మనో, నువ్వు ఏదో ఆ బాగిని ఇంట్లో నుంచి పంపించేద్దాం అనుకుంటే ఇప్పుడు వాళ్ళ శోభనాన్ని దగ్గరుండి మనమే జరిపించేలా ఉంది కదా అని చిత్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. నేను నీతో మాట్లాడుతుంటే నువ్వెక్కడికి చూస్తున్నావు, ఆ అరుంధతి నీకు కూడా కనిపిస్తుందా ఏంటి అని చిత్ర అంటుంది. అవును నాకు కూడా కనిపిస్తుంది అని మనోహరి చెప్పటంతో, ఏంటి నీకు కూడా కనిపిస్తుందా, మరి నాకు కనిపించట్లేదే, ఎక్కడ ఉంది అని చిత్ర టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. అదిగో అక్కడ చూడు ఉంది, అక్కడ చెట్లు కదులుతున్నాయి కదా అని మనోహరి అంటుంది. అదేంటి అవి గాలికి కదులుతున్నాయి అని చిత్ర అంటే, లేదు లాన్ అంతా కూడా గాలి వస్తున్నా కూడా అక్కడ మాత్రం చెట్లు డిఫరెంట్గా కదులుతూ ఉంటాయి, చూడు గమనించు, అక్కడే ఆరు ఉంది అని మనోహరి చెప్తుంది. నాకు ఆరు ఆత్మ కనిపించకపోయినా మనసు పెట్టి చూస్తే ఇలా తెలుసుకుంటూ ఉంటాను అని, ఇప్పుడు దీని ఆత్మని పూర్తిగా పైకి పంపించేసేయాలి, అప్పుడే మనం ప్రశాంతంగా ఉండగలము, బాగిని ఇంట్లో నుంచి పంపించగలం అని మనోహరి అంటుంది. అది 18 రోజులు వెళ్ళదని చెప్పావు కదా, మళ్ళీ ఇంకెలా పంపించగలవు అని చిత్ర అంటే, దాని ఫోటో దగ్గర ఉన్న పువ్వులు వాడిపోయేలా చేసినా అక్కడి నుంచి తీసివేసినా ఇప్పుడు అది ఉన్న పలంగా దాని ఆత్మ పైకి వెళ్ళిపోతుంది. అమర్ బాగి ఉంటే మనల్ని ఆ పని చేయనివ్వరు, కాబట్టి వాళ్ళు తిరిగి వచ్చే లోపల మనం చేసేద్దాం పద అని మనోహరి అనడంతో అవునవును పద అని చిత్ర అంటుంది. చూసావా బాలిక, వాళ్ళకి సమస్య తెలిసినది పరిష్కారము తెలిసినది అని గుప్తా గారు అనడంతో అవును గుప్తా గారు, ఇప్పుడు నేను వెళ్ళి మనోని అడ్డుకుంటే బయటికి వెళ్ళిన వాళ్ళకి ప్రమాదం ముంచుకు వస్తుంది.
నా వాళ్ళకి ఏమీ కాకూడదు గుప్తా గారు, అందుకోసం నేను పైకి రమ్మంటే ఖచ్చితంగా వచ్చేస్తాను. మనోహరి ఇప్పుడు ఆ పువ్వుల్ని వాడిపోయేలా చేసిందే అనుకో, అప్పుడు నేను పైకి వచ్చేస్తాను. ఎందుకంటే నా కుటుంబం కంటే నాకు ఏది ఎక్కువ కాదు అని ఆరు చెప్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో అని ఆరు అంటుంది. తర్వాత రణ్వీర్ అమర్ వాళ్ళ కార్ని ఫాలో అవుతూ ఉంటారు. ఇక అంజుని బాగి ఒళ్ళో కూర్చోపెట్టుకుని ముద్దులాడుతూ కబుర్లు చెప్తూ చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే రణ్వీర్ ఎదురుగా వస్తున్న లారీ డ్రైవర్తో లాయర్తో కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడుతూ ఉంటారు. రే, నేను చెప్పినప్పుడు నువ్వు నేను ఇద్దరం కలిసి అమరేంద్ర కార్ని ఢీకొట్టాలి, మొత్తం గుర్తుంది కదా అని చెప్తూ ఉండటంతో, సరే అన్నా నువ్వు చెప్పినట్లే చేస్తాను, నువ్వు ఓకే అన్నప్పుడే నేను కూడా అమరేంద్ర కార్ని డాష్ ఇస్తాను, నువ్వు కూడా ఇచ్చేసేయ్ అని లారీ అతను చెప్తూ ఉంటాడు. రణ్వీర్ నువ్వు అన్నీ ఆలోచించే చేస్తున్నావు కదా, ఇప్పటికైనా నా మాట విను అని లాయర్ చెప్తుంటే, లేదు లాయరు అని లాయర్ కూడా సమాధానం ఫోన్లోనే కాన్ఫరెన్స్ కాల్లోనే రణ్వీర్ చెప్తూ ఉంటాడు. అప్పుడే అమర్ వెనకాల ఫాలో అవుతున్న లారీని గమనించేసి చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. ఏమైందండి అని బాగి అడుగుతూ ఉంటుంది. అబ్బే ఏం లేదు అని జాగ్రత్త అని అమర్ చెప్తాడు. ఇక ఎదురుగా కూడా ఇంకొక లారీ వస్తుండటం, వెనకాల ఒక లారీ వస్తుండటం మొత్తం అమర్ గమనించేసుకుంటారు. వీళ్ళిద్దరూ ఎప్పుడైతే అమర్ కార్కి డాష్ ఇవ్వాలని అనుకుంటారో అప్పుడు అమర్ టర్నింగ్ తిప్పేసి పక్క సందులోకి వెళ్ళిపోతారు. ఉన్నట్లుండి అలా టర్న్ అయిపోవటంతో ఏమైందండి పిల్లలు, మీరంతా జాగ్రత్తగా ఉన్నారు కదా అని బాగి కొంచెం టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, మేమంతా బాగానే ఉన్నామని వెనకాల కూర్చున్న ముగ్గురు పిల్లలు చెప్తూ ఉంటారు. ఏమైందండి అని బాగి అడగటంతో ఏమీ లేదు బాగి అని, మీరంతా జాగ్రత్తగానే ఉన్నారు కదా, మీకేం కాలేదు కదా అని అమర్ చెప్తాడు. మేం బాగానే ఉన్నామండి, ఏంటండి అయినా ఇలా వెళ్తున్నారు అని బాగి అంటుంది. అవును డాడ్, మనం స్కూల్కి వెళ్ళాల్సింది స్ట్రైట్గా కదా అని అమ్ము అంటే, ఇది షార్ట్ కట్, అంతేకాకుండా ఇది సెంటిమెంటల్ రూట్ అని కూడా నాకు తెలుసు, అందుకే ఇలా వెళ్తున్నాం అని అమర్ కవర్ చేస్తాడు. ఇక రణవీర్ లారీ డ్రైవర్ ఇద్దరు ఒక చోట నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు అమర్ కారు ఏమైపోయింది అని రణవీర్ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, కరువు దగ్గరికి వచ్చే లోపల అతనికి డౌట్ వచ్చినట్లు ఉంది, కరువు తిరిగేశారు అని లారీ డ్రైవర్ చెప్తాడు. అప్పుడే లాయర్ పరిగెత్తుకుంటూ రణవీర్ దగ్గరికి వచ్చి, రణవీర్ నీకు ఇంకా అర్థం కావటం లేదా, అమరేంద్రకి డౌట్ వచ్చినట్లు ఉంది, ఇది సరైన సమయం కాదు కాబట్టి ఇప్పుడు ఇక నువ్వు మానుకో, అసలు వాళ్ళ ఫ్యామిలీ జోలికి వెళ్తే అమర్ ఊరుకుంటాడు అనుకుంటున్నావా, వదిలేసేయ్, ఇప్పుడు కాదు ఇంకోసారి చూసుకో అని లాయర్ చెప్తుంటే, అబ్బా నేను అనుకున్నది జరగలేదే అని రణ్వీర్ పైశాచికంగా అరుస్తూ ఉంటాడు. తర్వాత పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసేసి, చూడండి పిల్లలు, సాయంత్రం రాతోడు వచ్చే వరకు మీరు బయటికి కూడా రాకండి, ప్రిన్సిపల్ రూమ్లోనే ఉండండి అని అమర్ చెప్తూ ఉంటే, ఏమైంది డాడ్ అని పిల్లలు అడుగుతూ ఉంటారు. ఏమీ లేదు, మీరు రాతోడు వచ్చే వరకు మాత్రం అస్సలు రాకూడదు బయటికి అని చెప్పడంతో, అలాగే డాడ్ మేము ప్రిన్సిపల్ రూమ్లోనే ఉంటాము అని పిల్లలు చెప్తారు. ఇక అంజలి చాలా డల్గా ఉంటుంది. ఏమైంది అంజు, బాయ్ చెప్పట్లేదేంటి అని బాగి అడగటంతో, ఏమైనా చెప్పాలా అంజు అని అమ్ము అంటుంది. అవునని అంజు అనడంతో మరేంటో చెప్పమని అమర్ అంటాడు. నేను ఓసారి రణ్వీర్ అంకల్తో మాట్లాడొచ్చా డాడ్ అని అంజు అంటుంది. అసలు రణ్వీర్ అంకుల్తో నువ్వు మాట్లాడడం ఏంటి, మాట్లాడాల్సిన అవసరం ఏముంది అని అమ్ము అంటే, ఏమో రణ్వీర్ అంకుల్తో అప్పుడప్పుడు మాట్లాడాలనిపిస్తుంది, మా మధ్య ఏదో బాండ్ ఉన్నట్లు కూడా అనిపిస్తూ ఉంటుంది, మాట్లాడకపోతే అస్సలు బాగోదు, కాబట్టి మాట్లాడొచ్చా డాడ్, ప్లీజ్ డాడ్ అని అంజు అడగటంతో అలాగేనని అమర్ ఫోన్ చేస్తూ ఉంటాడు. అసలు అమర్ ఇప్పుడెందుకు నాకు కాల్ చేస్తున్నాడు అంటే నేను యాక్సిడెంట్ చేయబోయానని అమర్కి తెలిసిపోయిందా అని రణ్వీర్ టెన్షన్ పడుతూ ఉంటే, చూడు రణ్వీర్, అసలు అమర్ ఎందుకు కాల్ చేశాడో నీకు తెలీదు, ముందు ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడు అని లాయర్ చెప్తాడు. చెప్పండి అమరేంద్ర గారు అని రణ్వీర్ అడగటంతో ఎక్కడున్నావు రణ్వీర్ అని అమర్ అంటాడు. ఓ చిన్న పని మీద హైదరాబాద్ వచ్చాను అని రణ్వీర్ చెప్పటంతో ఇదిగో అంజు మాట్లాడుతుందంట అని అమర్ ఫోన్ ఇస్తాడు. అదేంటి రణ్వీర్ అంకుల్, మీరు హైదరాబాద్ వచ్చినా కూడా నన్ను ఎందుకు చూడ్డానికి రాలేదు? మీరు ఈరోజు ఈవినింగ్ మా స్కూల్ అయిపోయిన తర్వాత మమ్మల్ని చూడ్డానికి వస్తారా అని అంజు అడగటంతో వర్క్ ఉండి రాలేకపోయాను అంజు, తప్పకుండా వస్తానులే ఈరోజు అని రణ్వీర్ ఫోన్ పెట్టేస్తాడు. Thank you dad, thank you so much అంటూ అంజు అమర్కి ఒక పెద్ద హగ్ ఇచ్చేసి పిల్లలందరూ పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తారు. చూసారా అండి, అంజుకి తండ్రి రణ్వీర్ అని తెలియకున్నా కూడా రక్త సంబంధం అంటే ఇదేనండి అని బాగీ చెప్తుంది. అలాగే అంజు తల్లిదండ్రులకు కూడా అంజు మీద ప్రేమ ఉండి ఉంటే బాగుండేది. అయినా కూడా ఏంటండి సడన్గా రూట్ మార్చేశారు, జాగ్రత్త అని చెప్తున్నారు, ఏమైంది అని బాగి అడగటంతో ఏమీ లేదు బాగి, నేను చూసుకుంటాను అని అమర్ చెప్తాడు. ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, పద ఇంటికి వెళ్దాం అని అమర్ బాగి బయలుదేరి ఇంటికి వస్తూ ఉంటారు. అప్పుడే చిత్ర మనోహరి ఇద్దరూ కూడా గది దగ్గరికి వెళ్ళి, నేను గదిలో తాళాలు బయటికి తీసుకువస్తాను, వాళ్ళు వస్తే ఒకవేళ నాకు ఫోన్ చేసి చెప్పు, ముందుగానే నువ్వు బాల్కనీలో నిలబడి వాళ్ళను గమనించుకుంటూ ఉండు అని చెప్పటంతో అలాగేనని చిత్ర బాల్కనీలో నిలబడి ఉంటే మనోహరి తాళాల కోసం అమర్ గదిలో వెతుకుతూ ఉంటుంది. చూసావా బాలిక, వాళ్ళు ఏం చేస్తున్నారు అని గుప్తా గారు అంటారు. మీరేమీ చేయకండి గుప్తా గారు, ఏం జరగాలని రాసిపెట్టి ఉందో అదే జరుగుతుంది అని ఆరు అంటుంది. అప్పుడే వినోద్ చిత్ర చిత్ర అని కేకలు పెట్టడంతో నేను 2 నిమిషాల్లో వినోద్తో మాట్లాడి వస్తాను, ఈ లోపల బాగి వాళ్ళు ఎందుకు వస్తారులే అని చిత్ర వినోద్ దగ్గరికి వెళ్తుంది. అప్పుడే బాగి అమర్ ఇక లోపలికి వస్తూ ఉంటారు. చూసావా బాలిక, నిన్ను కాపాడుకొంటకు నీ కుటుంబమే వచ్చినది అని గుప్తా గారు చాలా సంతోషంగా చెప్తూ ఉంటే ఆరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక గదంతా వెతుకుతున్న మనోహరికి తాళాలు దొరికిపోతాయి. అలా రేపటి ఎపిసోడ్లో తాళాలు తీసుకుని బయటికి వచ్చిన మనోహరి అడ్డంగా బాగి అమర్కి దొరికిపోతుంది.